అందరికీ నమస్కారం అండి. మన దేవాలయాల ఛానల్లో పన్నెండు జ్యోతిర్లింగాలయాల క్షేత్రాల నమూనా మహాకుంభమేళం కోసము ఉత్తరప్రదేశ్ శివాలయ పార్కును నిర్మించారు. ఇక్కడ ప్రపంచంలో ఉన్న అన్ని శివక్షేత్రాలను ఇక్కడ నిర్మించడం ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ప్రదేశాన్ని మనం ఇప్పుడు డ్రోన్ కెమెరా ద్వారా ఇక్కడ చూస్తున్నాము. చూడండి, భారతదేశం మ్యాప్ను చిత్రీకరించి అందులో ప్రపంచాన్ని కూడా చిత్రీకరించి చుట్టూ శివక్షేత్రాలు ఎక్కడెక్కడ ఏమున్నాయనేది మనం ఎంత అద్భుతంగా నిర్మించారనేది మీరే చూడండి. కానీ ఇది ఇక్కడ నుంచి చూడటం కంటే అక్కడికి వెళ్ళి చూడడంలో ఎంతో ఆనందం ఉంటుంది. కుంభమేళానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ క్షేత్రాన్ని దర్శించగలరు. ఇక్కడ ఇంకా చూడడానికి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. పాల సముద్రాన్ని చిలుకుతున్నట్టుగా అక్కడ దృశ్యాలు. ఈ క్షేత్రాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఓం నమః శివాయ.